నిన్న ఒక famous Bollywood actor Sushant Singh Rajput ఆత్మహత్య చూసి యావత్ భారతదేశం చలించిపోయింది. Last year Cafe Coffee Day chief Siddhartha నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. కష్టపడి చదివి ఐఐటిలో ర్యాంక్ తెచ్చుకుని ఐఐటికి వెళ్ళాక మార్కులు తక్కువ వచ్చినాయని ఆత్మహత్యలు చేసుకుంటున్న పిల్లలు ఉన్నారు. ఇంటర్ ఫెయిల్ అయ్యామని చెప్పి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రేమలో ఫెయిల్ అయిపోయామని చెప్పి జీవితాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. అసలు ఒక మనిషికి ఇంతగా ప్రాణాన్ని వదిలేసే ధైర్యం ఎందుకు వస్తుంది? తన ప్రాణాన్ని తన చేతుల్లో తీసుకునే ధైర్యం, తన చేతుల్లోంచి తీసేసుకునే ధైర్యం ఒక మనిషికి వచ్చినప్పుడు అదే జీవితాన్ని నిలబెట్టుకునే శక్తి ఆ మనిషికి ఏ పరిస్థితిలో ఉన్నా ఉంటుంది. కానీ ఆ టైంలో మనుషులు అలా ఆలోచించరు. ఆ ఆలోచన తెలిస్తే మనుషులు ఇలా ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో లైఫ్లో మన జీవితానికి అర్థం ఉందా, మన జీవితం ఎందుకు అనే క్వశ్చన్ వస్తూ ఉంటుంది. ఎందుకు బతకాలనే క్వశ్చన్ కూడా వస్తుంటుంది. ఆ క్వశ్చన్ నాకు వచ్చింది. నేను చిన్నప్పటి నుంచి అనేక సార్లు నాకు వచ్చింది. ఈ చిన్నప్పటి నుంచి నాకు ఆ క్వశ్చన్ వచ్చినప్పుడల్లా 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 ఒకటి అనుకునేదాన్ని, చనిపోతాం కరెక్టే, దాంతో మన చరిత్ర అక్కడికి ఆగిపోద్ది, మనం ఇంకొంత చరిత్ర సృష్టించే అవకాశం మనకి ఎప్పటికీ రాదు. లైఫ్లో ఏ టర్న్ వెళ్తే ఏమవుద్దో మనకు తెలీదు. లైఫ్లో మనం అనుకున్న విజయాలు కానీ మనం అనుకున్న లక్ష్యాలు కానీ సాధించుకునే శక్తి ఏదో ఒక టైంలో మనకు రావచ్చు. జీవిస్తూ జీవితంతో పోరాడుతూ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. నేను చేసిన పని అదే. నాకు రకరకాల సందర్భాల్లో అసలు ఎందుకు ఈ జీవితం, ఇక్కడ ఆపేద్దాం, అసలు ఇంక వదిలేద్దాం అనుకునే సందర్భాలు కూడా వచ్చాయి. కానీ మళ్ళా నా మనసు నాకే చెప్పింది, ఒకసారి ప్రూవ్ చేసుకుని వదిలేద్దామని. ఇది జీవితం మీద తీపి అనుకోకండి, జీవితం మీద తీపి కాదు. ప్రతి ఒక్క జీవితం ఏదో ఒక టైంలో ఆగాల్సిందే. కానీ ఆగేలోపు మనం ఏమైతే చేయాలో అవి చేసిన తర్వాత మన జీవితం ఆగాలనుకోవటం జీవితం మీద తీపి కాదు. ఈ భూమి మీదకి వచ్చాక మనం దాన్ని సఫలీకృతం చేసి బయటకు వెళ్ళాలి. ఈ మాటలు నాకు చెప్పింది మా నాన్నగారు. ఈ వీడియోకి మీకు ఒక థంబ్నెయిల్ ఫోటో పెట్టాను. మా నాన్న నేను చిన్నప్పుడు నేను ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో నాకు ఒక చిన్న ప్రైజ్ వస్తే నేను లేవలేకుండా ఉంటే మా నాన్న పట్టుకుని సపోర్ట్ ఇచ్చారు. నేను ఎలానైనా లేచి ప్రైజ్ తీసుకోవాలని చెప్తుంటే, నేను ఎలానైనా నించుని ప్రైజ్ తీసుకోవాలంటే నన్ను నించో పెట్టారు. మీరు గమనిస్తే ఈ థంబ్నెయిల్లో ఒక చెయ్యి మా నాన్న, ఇంకో చెయ్యి ప్రైజ్ ఇచ్చేవాడు చెయ్యి గట్టిగా పట్టుకున్నాను నేను. సో మనం ఏ కష్టంలో ఉన్నా, మనం కింద పడిపోతున్నా సరే, మనం ఎలా ఉన్నా ఆ బతకాలన్న ఆశ మాత్రం మనిషిలో చచ్చిపోకూడదు. అప్పుడే మనం 10 మందికి ఏమైనా చేయగలం. ఆ రోజు కోసం ప్రతి ఒక్కరు బతికే ఉండాలి. ఎవ్వరూ కూడా జీవితం ఎందుకు అని ప్రశ్నించుకోవద్దు. మన జీవితం మన కోసం కాకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి ఎంతో కొంతమందికి ఉపయోగపడే జీవితం అని చెప్పి గుర్తుపెట్టుకుని కేవలం మన కోసం కాదు మన అందరి కోసం జీవించాలని ఆలోచించి ఆ జీవితాన్ని ఫలప్రదం చేసుకోండి.